నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కొవ్వూరు నియోజకవర్గం ఇసుకపాలెం గ్రామంలో జగనన్న సురక్ష కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు.
ఎండ్ల శేషమ్మ.
ఒక మూడు రోడ్స్ శాంక్షన్ అయినాయి. బుచ్చి జొన్నవాడ రోడ్డు మూడు కోట్ల ఇరవై లక్షలు, ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్లు. టెండర్స్ పిలుస్తారు త్వరగా ఈ మూడిట్లు. మైపాడు road via Kudithipalem nineteen kilometres, కోటి యాభై లక్షలతో టూ కిలోమీటర్స్. కోవూరు ఊటుకూరు రోడ్డుకి పల్లెపాళెం రోడ్డు కోటి యాభై లక్షలు శాంక్షన్ చేయించాం. త్వరలోనే టెండర్స్ పిలిచి వర్క్స్ కూడా మొదలు పెడతాం. ఇవన్నీ నా దృష్టికి వచ్చేవి కాదు. అందువల్ల గొప్ప నాయకుడు అని చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి నాయకుడిని భవిష్యత్తులో కూడా చూడలేము, రారు, రాబోరు కూడా. ఇద్దరే ఇద్దరు మహానుభావులు ఈ రాష్ట్రంలో దేవుడిచ్చిన వాళ్ళు మనకు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈరోజు జయంతి, రాజశేఖర రెడ్డి గారు పుట్టినరోజు ఈరోజు. మూడు కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, జలయజ్ఞం కానీ. ఆరోగ్యశ్రీ విషయంలో కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళాలంటే పేదవాళ్ళు లక్షలు ఖర్చు పెట్టాలి, పెట్టలేని పరిస్థితి. దీనిని గమనించి ప్రభుత్వమే నేరుగా వైద్యం చేసే విధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి భారతదేశ చరిత్రలోనే ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినారు రాజశేఖర రెడ్డి గారు. ఇలా ఎన్నో పథకాలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చాలా పథకాలు ప్రవేశపెట్టారు. అదే పందాలో ఆయన వారసుడిగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నారు. ప్రెస్ వాళ్ళు రాసుకోండి.